ఈ మద్యం స్కామ్లో విజయసాయిరెడ్డి పాత్ర ఏంటి? విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారా, ప్రతికూలంగా ఉన్నారా? అసలు ప్రభుత్వం విజయసాయిరెడ్డిని ఛార్జ్షీట్లో చూస్తే విజయసాయిరెడ్డి, Mithun reddy, బాలాజీ గోవిందప్ప వీళ్ళంతా నెట్వర్క్లో చాలా కీలకమని చెప్పి ఛార్జ్షీట్లో కనిపిస్తుంది. కానీ విజయసాయిరెడ్డి జోలికి మాత్రం ప్రభుత్వం వెళ్ళడం లేదు. ఆయన అప్రూవర్గా మారిపోతున్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి తరపునే చాలా వ్యూహాత్మకంగా ఈ విచారణ ప్రక్రియను ప్రభావితం చేసే విధంగా కోవర్ట్గా వ్యవహరించబోతున్నాడా? ఇవన్నీ ప్రశ్నలుగానే మిగులుతున్నాయి. దాదాపు అంటే దేశం స్థాయిలోనే అతిపెద్ద మద్యం కుంభకోణంగా చెప్తున్నటువంటి ఆర్గనైజ్డ్ సిండికేట్గా ప్రభుత్వమే నడిపినటువంటి వ్యవహారంగా కనిపిస్తున్నటువంటి ఈ ఉదంతంలో నెట్వర్క్ అంతటినీ కూడా ఒక సిండికేట్గా ఏర్పాటు చేసి వసూళ్లు, కమిషన్ల వసూళ్ళని బాధ్యతని రాజకేశ్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి చూస్తే కనుక, తర్వాత ఈ వచ్చినటువంటి వసూళ్ల మొత్తాన్ని వైట్ మనీ చేసేందుకు గాను షెల్ కంపెనీల ద్వారా మొత్తం ప్రక్రియనంతా ప్రభావితం చేసి వివిధ రూపాల్లోకి ఈ మనీని మార్చినటువంటి దాంట్లో ముగ్గురు కీలకంగా చెప్తున్నారు. ఈ ముగ్గురు అయితే ఎంపీలు అయినటువంటి, అప్పట్లోనే ఇద్దరు ఎంపీలు అయినటువంటి Mithun reddy, విజయసాయిరెడ్డి, భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉండి ఆర్థిక వ్యవహారాలు చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ భారతీ రెడ్డి యొక్క ఆర్థిక వ్యవహారాలు చూస్తున్నటువంటి బాలాజీ గోవిందప్ప. ఈ ముగ్గురే ఈ బ్లాక్ నుంచి వైట్కి మార్చేటటువంటి ప్రక్రియ మొత్తాన్ని ప్రభావితం చేశారు. కానీ ఇందులో ఇప్పటికే రాజకేశ్ రెడ్డి నెట్వర్క్ ఇన్ఛార్జ్ అయిన రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేశారు, బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేశారు. ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ధనంజయ రెడ్డిని అరెస్ట్ చేశారు. కృష్ణమోహన్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా, ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. కేవలం విజయసాయి రెడ్డిని మాత్రమే బయటకు వదిలేశారు. అంత కీలకమైనటువంటి వ్యక్తిగా అభియోగాలు ఎదుర్కొంటున్నప్పటికీ విజయసాయి రెడ్డిని వదిలేయడంలో ఉద్దేశం ఏంటి అంటే, విజయసాయిరెడ్డి ఈ మొత్తం ఉదంతంలో తన పాత్ర తాను అరెస్ట్ కాక తప్పదు అనేటటువంటి నేపథ్యంలోనే బీజేపీతో కొంత సన్నిహిత సంబంధాలు ఏర్పాటు చేసుకోవడము, తనకున్నటువంటి రాజ్యసభ సభ్యత్వాన్ని రాజీనామా చేసి బీజేపీ అభ్యర్థి రాజ్యసభకు వెళ్ళడానికి మార్గం ఏర్పాటు చేయడం, తద్వారా కొంత పొలిటికల్గా గేమింగ్ చేసి వ్యూహాత్మకంగా తాను ప్రధానమైనటువంటి టార్గెట్ కాకుండా చూసుకున్నాడు. బీజేపీ యొక్క ఆశీస్సులు కూడా పొందాడు. అదొక ఆస్పెక్ట్. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి చెప్పేటటువంటి సాక్ష్యం, ఎందుకంటే బ్లాక్ మనీ వైట్ మనీగా అయినటువంటి ఉదంతం అంతా కూడా ఈ ముగ్గురు మధ్య కేంద్రీకృతమైంది, Mithun reddy అండ్ బాలాజీ గోవిందప్ప, విజయసాయిరెడ్డి. అయితే బాలాజీ గోవిందప్ప, Mithun reddy ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి తరపునే వాళ్ళంతా నడుపుతున్నారు. జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డారు, ఆల్రెడీ జైల్లోనే ఉన్నారు, వాళ్ళు నిందితులుగా కేసును ఎదుర్కొంటున్నారు. కానీ విజయసాయిరెడ్డి మాత్రం ఇంతవరకు బయట ఉన్నాడు. ఈ ఇది మొత్తం వేదాంతాలు చెప్పగలిగినటువంటి వ్యక్తే విజయసాయిరెడ్డి. అందువల్ల ఇతను అప్రూవర్గా మారితే కనుక జగన్మోహన్ రెడ్డికి అసలు నిధులు ఎలా మళ్లించారు, నిధులు ఎక్కడి నుంచి ఎలా వెళ్ళినాయి అనేది చెప్పగలిగితే కనుక, అప్రూవర్గా మారితే కనుక జగన్మోహన్ రెడ్డికి తప్పనిసరిగా ఇబ్బంది పడేటటువంటి పరిణామంగా ఉంటుంది. మరోవైపు చూస్తే కనుక అసలు విచారణ ప్రక్రియ మొత్తాన్ని తెలుసుకోవడానికి గాను అతనే కోవర్ట్గా కొన్ని వివరాలు, ఎందుకంటే కేసు ఎలాగో ముందుకు వస్తుంది, ఆ తర్వాత వచ్చిన తర్వాత కొంతమందిని ఎలాగో అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసిన తర్వాత విచారణ ప్రక్రియ మొదలవుతుంది. విచారణ ప్రక్రియలో ఏం అడుగుతున్నారు, ఎలా జరుగుతుంది అని తెలుసుకోవాలంటే తాను బయట ఉండడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి కొంతవరకు సహాయం చేసేందుకు అవకాశం ఉంటుంది. కేసుని తప్పుదారి పట్టించడానికి కూడా తాను ఇచ్చేటటువంటి సాక్ష్యము, తాను వెల్లడించేటటువంటి వివరాలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి తరపున కోవర్ట్గానే ఈ కేసుని డీల్ చేస్తున్నాడు అనేటటువంటి ఒక వాదన కూడా ఉంది. అందువల్లనే విజయసాయిరెడ్డి ముందుగానే రాజకేశిరెడ్డి మొత్తం వ్యవహారాన్ని అంతా నడిపాడు, రాజకేశిరెడ్డి మీదే ఆధారపడి ఉంది, మద్యం సిండికేట్ అంతా రాజకేశిరెడ్డి అంటూ మిగిలిన వాళ్ళని తాను బిగ్ బాస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేసే క్రమంలో భాగంగానే మొత్తం ఉదంతానంతా కూడా రాజకేశిరెడ్డికే అప్పచెప్పేసి రాజకేశిరెడ్డి చుట్టూనే కేసు బిగించేలాగా విజయసాయిరెడ్డి ముందస్తుగానే వివరాలు వెల్లడించారు అనే సమాచారం కూడా ఉంది. అంటే రాజకేశిరెడ్డితోటే కేసు ఆగిపోవాలి అంటే నెట్వర్క్ ఇన్ఛార్జిగా వ్యవహరించి కమిషన్లు వసూలు చేసినటువంటి రాజకేశిరెడ్డి దగ్గరే కేసు ఆగిపోతే కనుక ఆ పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం నిధిని మొత్తాన్ని కూడా బ్లాక్ని వైట్గా చేసుకుంటూ మొత్తం నిధిని వివిధ రూపాల్లోకి మళ్లించినటువంటి వాళ్ళ చుట్టూని, అందులోని మీ మొత్తానికి ప్రధాన లబ్ధిదారు ఈ కేసులోకి రాకుండా రాజకేశిరెడ్డి చుట్టే కేసు బిగవాలి, బిగిసిపోతే సరిపోతుంది, అక్కడితో ఎండ్ అవ్వాలనే ఉద్దేశంతో విజయసాయిరెడ్డి ఈ మద్యం సిండికేట్ మొత్తానికి ప్రధాన కారకుడు, మొత్తం కర్త కర్మ క్రియ అంతా కూడా రాజకేశిరెడ్డి అంటూ మీడియాకు అనేక సందర్భాల్లో లీకులు ఇచ్చారు, బహిరంగంగానే చెప్పాడు. అందువల్ల ఆ రకంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డిని కాపాడేందుకు గాను ఇప్పుడు విజయసాయిరెడ్డి ఒక కోవర్ట్ పాత్ర పోషిస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇప్పటికీ సిట్టు చేసినటువంటి దర్యాప్తు కానీ ఆ ఛార్జ్ షీట్లో పెట్టినటువంటి పేర్లను బండి చూస్తే రాజకేశిరెడ్డి పాత్ర మాత్రము కేవలము కమిషన్లు వసూలు చేయడము, కమిషన్లు వసూలు చేయడానికి అవసరమైనటువంటి నెట్వర్క్ని ఏర్పాటు చేసుకోవడము, వచ్చిన నిధిని రెండు మూడు స్థావరాల్లో క్యాంప్ సేఫ్ క్యాంప్లో సేఫ్ హెవెన్స్లో పెట్టి దాని నుంచి మిగిలిన వ్యక్తులకి, అంటే పెద్ద వ్యక్తుల పెద్ద స్థానాల్లో ఉన్నటువంటి మిగిలిన వ్యక్తులైనటువంటి Mithun reddyకి, అదే సమయంలో బాలాజీ గోవిందప్పకి, విజయసాయిరెడ్డికి అందజేయడం వరకు మాత్రమే ఈ రాజకేశరెడ్డి పాత్ర ఉంది. రాజకేశరెడ్డి దానికి కొంత కమిషన్ తీసుకుంటూ కొంత మొత్తాన్ని తాను వినియోగించుకోవడము, తర్వాత ఎన్నికలకు అవసరమైనటువంటి నిధుల సమీకరణలో భాగంగా రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అందజేయడం, ఇంతవరకు మాత్రమే పాత్ర. ఆ తర్వాత నిధి ఏమైంది, ఆ తర్వాత ఈ బ్లాక్ మనీని వైట్గా ఎలా మార్చారు, సెల్ కంపెనీల్లోకి ఎలా మళ్లించారు, ఆ సెల్ కంపెనీల నుంచి ఏ రూపంలో మళ్ళీ ప్రధాన లబ్ధిదారులకు చేరింది, ఇదంతా కూడా రాజకేశరెడ్డికి తెలిసే అవకాశమే లేదు. రాజకేశరెడ్డి పాత్ర నెట్వర్క్ నుంచి డబ్బులు వసూలు చేయడం వరకే. అందువల్ల ఇప్పుడు విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారితే కనుక మొత్తం వివరాలు బయటకు వస్తాయి. బయట ఉన్నటువంటి వ్యక్తి అతనే. లేదు కోవర్ట్గా మారి విచారణ ప్రక్రియను మొత్తాన్ని కూడా తప్పుదారి పట్టిస్తే కనుక జగన్మోహన్ రెడ్డికి కొంత సేఫ్ జోన్లో ఉండేటటువంటి అవకాశాలు ఉంటుంది. jagan విజయసాయిరెడ్డి ఏం చేయబోతాడు అనే దాని మీద ఈ కేసు భవిష్యత్తు ఆధారపడి ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ విజయసాయిరెడ్డి మాత్రం చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించేటటువంటి వ్యక్తి, ఆర్థిక వ్యవహారాల్లో తలపండినటువంటి వ్యక్తి. అందువల్లనే సాక్షి మీడియా గ్రూపుకి నిధుల సమీకరణ కానీ, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి గతంలో వచ్చినటువంటి ఆర్థిక ఆరోపణలో కానీ నిధుల సమీకరణలో మాత్రం విజయసాయిరెడ్డి కేసులు అన్నింటిలోని నెంబర్ టూగా ఉన్నాడు. ఇప్పుడు ఈ కేసులో కూడా విజయసాయిరెడ్డే కీలకమైనటువంటి వ్యక్తి అంటూ విచారణ సంస్థలు అభిప్రాయపడుతున్నాయి. అయినప్పటికీ విజయసాయిరెడ్డి మాత్రము తనకి ఏమి సంబంధం ఉంది, తాను అన్నింటినీ వెల్లడిస్తాను అన్నట్లుగా చెబుతూనే కోవర్ట్ పాత్ర పోషించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మెయిన్ టార్గెట్ కాకుండా ఉండడానికే జగన్మోహన్ రెడ్డికి దూరంగా అయిపోయినట్లుగా, దూరంగా ఉంటున్నట్లుగా ఆయన వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాడు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆశీస్సులు ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందడుగు వేయదు కనుక కేంద్రం బీజేపీ అభ్యర్థి ఎంపీ ఎన్నికవ్వడానికి తాను రాజీనామా చేసి బీజేపీకి మార్గం ఏర్పాటు చేశాడు. అందువల్ల రాజ్యసభ సభ్యత్వం లాంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పొజిషన్ కూడా వదులుకోవడంలో విజయసాయిరెడ్డి చాలా స్ట్రాటజిక్గా వ్యవహరించాడు. తాను కేసులో నిందితుడు కాకూడదు అనే ఉద్దేశంతో అతను వ్యూహాత్మకంగానే జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉంటున్నట్లుగా నటిస్తున్నాడు, బీజేపీతో సన్నిహితంగా ఉంటున్నట్లుగా వ్యవహరిస్తున్నాడు. బీజేపీ ఎంపీ అభ్యర్థి ఎన్నిక కావడానికి స్వయంగా త్యా తాను త్యాగం చేసి మార్గం ఏర్పాటు చేశాడు అని చెప్తున్నారు. ఏదేమైనా మొత్తం కీ రోల్ అనేటటువంటిది విజయసాయిరెడ్డిదే. కీ విజయసాయిరెడ్డి నోరు విప్పితే కేసు చిక్కుముళ్ళన్నీ విడిపోతాయని విచారణ సంస్థ అధికారులు సైతం అభిప్రాయపడుతున్నారు.